शाबाश। आएंगे, माया थोड़ा करती है, विघ्न आएंगे, कहे पर तो उसकी परवाह नहीं। जो खड़े हैं ना अच्छे, वो कहेंगे अरे इनको तो अभी समझ लिया है, अभी इसको ठीक करके रहना है। शाबाश। फिर भी कोई मुश्किल पड़े, कोई ऐसी डिफिकल्ट चिट्ठी डालना, फिर राय लेना, फिर उसमें सबको सब डायरेक्शन सबके लिए है, इसे एक के लिए नहीं, ये सबके लिए है। कोई भी बात में मुझे चिट्ठी पत्र, और चिट्ठी पत्र हफ्ते में लिखना ही चाहिए। ओके है तो पता चलेंगे बच्चे जीते हैं, चल रहे हैं। हाँ, तो कुछ कनेक्शन में आना चाहिए ना। हाँ, आपको अगर बच्चे का पत्र ना आवे तो ना फिक्र हो जाए भाई कितना दिन हुआ चिट्ठी नहीं लिखा है, पता नहीं क्या है। हाँ, हो जाए तो ये भी देखो आप किसके बच्चे हो, हाँ तो बहुत प्रिय बच्चे हो ना, हाँ अपने को प्रिय समझते हो ना, तो आप नशा रखो। तो आप लोगों की कितना चिंता रहती है कि बच्चे जीते हैं, पता नहीं कोई माया तो नहीं है, दादी ने पता नहीं संभाल की न की। हाँ, तो
दादी के ऊपर दोष
फिक्र न कर।
खुद माया में आ जाएंगे तो दादी क्या करे।
अरे फिर दादी नाक से पकड़ो, हाँ नाक से पकड़ो। अच्छा, बाकी सब राजी खुशी हो? हाँ, और अच्छी तरह से अपने यहाँ चलने में कोई दिक्कत तो नहीं पड़ती? कुछ ऐसी हो तो हाँ मामा बैठी है, कुछ भी सर्विस हो तो कह भी सकते हो। हाँ, बाकी यहाँ मुझ कर करके कहा अपने तकदीर को लकीर मत लगाओ, इसका अपना ख्याल रखते रहना, किधर भी हो कहाँ भी हो अपना पूरा ध्यान रखना। अच्छा, बाकी सब राजी खुशी हो तो बहुत अच्छा है। हा? अगर राजी खुशी हो तो फिर बाकी क्या चाहिए? फिर तो हाँ यही तो है कि ये हम सब, हाँ बाप भी यही कहते हैं कि हाँ जो कुछ तकदीर का है वो पाए। अगर ऐसे पुरुषार्थी चल रहे हैं तो बहुत अच्छा है। तो बाप और दादा और माँ की मीठे मीठे हाँ बहुत अच्छे सपूत, हाँ ऐसे समझदार, हाँ और सियाने, हाँ और कोई भी हाँ पाप कर्म न करने का ये अपना पूरा रखना चाहिए दृढ़ता। ऐसे जो बच्चे हैं, ऐसे बच्चों के फिर याद प्यार और गुड मॉर्निंग, हाँ और good day, good evening, every time good रखने का ख्याल रखना है, क्योंकि बैड माया बैठी है ना तो उसे संभलना है। अभी बैड है तो गुड भी नाम है, पीछे गुड बैड दोनों नहीं होगा नहीं। हम सतयुग में अपने को कहेंगे हम गुड रखे, भाई बैड है थोड़े जो गुड, तो है ही गुड, उसमें ये ख्याल नहीं रखना पड़ेगा। अभी ख्याल रखना पड़ता है क्योंकि अभी माया का राज तो है ना, अभी पिछाड़ी है उसकी और उसका फोर्स भी है, इसीलिए संभलना।
ఓం శాంతి. మురళీ డేట్ 9-6-2025. మధురమైన పిల్లలారా, మీరు సమస్త విశ్వంలో శాంతి రాజ్యాన్ని నెలకొల్పే తండ్రికి సహయోగులు. ఇప్పుడు మీ ముందు సుఖశాంతుల ప్రపంచం ఉన్నది. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఈ చదువులోని సారమేది? జవాబు: తండ్రి తన పిల్లలను స్వర్గ రాకుమారులుగా, విశ్వరాజ్యాధికారులుగా చేసేందుకు చదివిస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలారా, ఈ చదువులోని సారము సర్వ ప్రాపంచిక విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లున్నాయి, లక్షలున్నాయి ఎప్పుడూ భావించకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కదు. అందుకే బాబా చెప్తూ ఉన్నారు, బాగా పురుషార్థం చేయండి, చదువుపై గమనముంచండి. పాట: చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. చివరికి విశ్వంలో శాంతి నెలకొల్పే సమయం వచ్చింది. విశ్వంలో శాంతి ఎలా వస్తుందని అందరూ అంటారు. అందుకు ఎవరైనా సలహాని ఇస్తే వారికి బహుమతి కూడా ఇస్తారు. నెహ్రూ కూడా సలహా ఇచ్చేవారు. కానీ శాంతి స్థాపన జరగలేదు. కేవలం సలహా ఇచ్చి వెళ్ళారు. విశ్వమంతటిలో ఒకానొక సమయంలో సుఖశాంతులు, సంపద మొదలైనవన్నీ ఉండేవని, ఇప్పుడు అవి లేవని పిల్లలు మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మళ్ళీ స్థాపన అవుతాయి. చక్రం అన్న తర్వాత అది తిరుగుతుంది కదా. ఇది సంగమయుగి బ్రాహ్మణులైన మీ బుద్ధిలో ఉన్నది. మీ బుద్ధిలో బంగారం ఉన్నది. భారతదేశం మళ్ళీ బంగారంగా అవుతుందని మీకు తెలుసు. భారతదేశాన్నే బంగారు పిచ్చుక అని అంటారు. భలే మహిమ చేస్తారు, కానీ కేవలం మాట వరుసకు మాత్రమే. ఇప్పుడు మీరు వాస్తవికంగా అందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారు. ఇక కొద్ది రోజులే మిగిలి ఉన్నాయని మీకు తెలుసు. కనుక ఈ నరకంలోని దుఃఖమిచ్చే విషయాలన్నీ మర్చిపోతారు. ఇప్పుడు మీ బుద్ధిలో సుఖ ప్రపంచం ఎదురుగా నిలిచి ఉంది. ఇంతకుముందు విదేశాల నుండి రావటానికి చాలా సమయం పట్టేది. సమీపిస్తున్న కొలది ఇక కొద్ది సమయంలోనే చేరుకునేస్తామని అనుకునేవారు. కానీ ఇప్పుడు విమానాల ద్వారా చాలా త్వరగా చేరుకుంటారు. ఇప్పుడు మేము సుఖపడే రోజులు రానున్నాయని, దాని కొరకు పురుషార్థం చేస్తున్నామని పిల్లలు మీ బుద్ధిలో ఉంది. బాబా పురుషార్థం కూడా చాలా సహజమైనదే తెలిపించారు. డ్రామా అనుసారంగా కల్పకృతం వలె ఇది నిశ్చితము. మీరు దేవతలుగా ఉండేవారు. లెక్కలేనన్ని దేవతా మందిరాలు తయారవుతున్నాయి.
ఈ మందిరాలు మొదలైనవి కట్టి ఏం చేస్తారు? ఇక ఎన్ని రోజులున్నాయి? పిల్లలు మీరు జ్ఞానానికి అథారిటీ. పరంపిత పరమాత్మ సర్వశక్తివంతమైన అథారిటీ అని అంటారు. మీరు జ్ఞానానికి అథారిటీ, వారు భక్తికి అథారిటీ. తండ్రిని సర్వశక్తివంతులని అంటారు. మీరు నెంబర్ వారు పురుషార్థ అనుసారం తయారవుతున్నారు. మీకు ఆది మధ్యాంతాల జ్ఞానం ఉన్నది. బాబా నుండి వారసత్వాన్ని పొందుకునే పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. భక్తిలో అథారిటీగా ఉన్నవారు భక్తినే వినిపిస్తారు. మీరు జ్ఞానానికి అథారిటీ కనుక జ్ఞానాన్నే వినిపిస్తారు. సత్యయుగంలో భక్తి ఉండదు. పూజారి ఒక్కరు కూడా ఉండరు. పూజ్యులే పూజ్యులు ఉంటారు. అర్ధకల్పం పూజ్యులు, అర్ధకల్పం పూజారులు. భారత్వాసీలు పూజ్యులుగా ఉన్నప్పుడు స్వర్గం ఉండేది. ఇప్పుడు భారతదేశం పూజారిగా నరకంగా ఉంది. మీరిప్పుడు ప్రాక్టికల్గా జీవితాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. నెంబర్ వారు పురుషార్థ అనుసారము అందరికీ తెలిపిస్తూ ఉంటారు, వృద్ధి పొందుతూ ఉంటారు. డ్రామాలో మొదటి నుండే నిర్ణయమై ఉంది. డ్రామా మీ ద్వారా పురుషార్థం చేయిస్తూ ఉంటుంది. మీరు చేస్తూ ఉంటారు. డ్రామాలో మనకు అవినాశి పాత్ర ఉందని మీకు తెలుసు. ప్రపంచానికి ఈ విషయాలు తెలియవు. డ్రామాలో మన పాత్రే ఉంది. డ్రామాలో మా పాత్ర ఇలా ఉందని తెలియచేయవారికి అర్థమై ఉంటుంది. ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఉత్తమోత్తమమైన వారు ఎవరో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఋషులు మునులు మొదలైన వారు మాకు తెలియదని చెప్పేవారు నేతి నేతి అని చెప్పేవారు కదా. వారు రచయిత అయిన తండ్రి అని, వారు మనల్ని చదివిస్తున్నారని పిల్లలు మీకిప్పుడు తెలుసు. ఇది కూడా బాబా మాటి మాటికి తెలియచేశారు. మీరిక్కడ కూర్చున్నప్పుడు ఆత్మాభిమానులై కూర్చోండి. ఒక్క తండ్రి మాత్రమే రాజయోగాన్ని నేర్పిస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళాలను కూడా తెలియచేస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, నేను సంకల్పాలను చదివేవాడిని కాదు. ఇంత పెద్ద ప్రపంచం ఉంది, దీనిని కూర్చొని ఎవరు చదువుతారు? తండ్రి స్వయంగా చెప్తూ ఉన్నారు, నేను డ్రామా అనుసారం మిమ్మల్ని పావనంగా చేసేందుకే వస్తాను.
డ్రామాలో నా పాత్ర ఏదుందో దానిని అభినయించేందుకు వస్తాను. నేను సంకల్పాలను చదవను. నా పాత్ర ఏమిటో మీరు ఏ పాత్రను అభినయిస్తున్నారో తెలుపుతాను. మీరు ఈ జ్ఞానము నేర్చుకుని ఇతరులకు నేర్పిస్తారు. పతితుల్ని పావనంగా చేయడమే నా పాత్ర. ఇది కూడా పిల్లలు మీకు తెలుసు. మీకు తిథి తారీఖులు మొదలైనవన్నీ తెలుసు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. మీకు తండ్రి నేర్పిస్తూ ఉన్నారు. ఈ చక్రము పూర్తి అయిన తర్వాత బాబా మళ్ళీ వస్తారు. ఆ సమయంలో ఏ దృశ్యం నడిచిందో అదే మళ్ళీ కల్పం తర్వాత నడుస్తుంది. ఒక్క క్షణం ఉన్నట్లు మరొక క్షణం ఉండదు. ఈ నాటకం తిరుగుతూనే ఉంటుంది. పిల్లలు మీకు బేహద్దు నాటకం గురించి తెలుసు. కానీ మీరు క్షణక్షణం మర్చిపోతారు. బాబా చెప్తూ ఉన్నారు, కేవలం స్మృతి చెయ్యండి. మన బాబా బాబాయే కాక టీచరు, గురువు కూడా అయ్యారు. మీ బుద్ధి వారి వైపు వెళ్ళాలి. తండ్రి మహిమ విని ఆత్మ సంతోషిస్తుంది. అందరూ మా బాబా బాబాయే కాదు టీచర్ కూడా, వారు సత్యసత్యమైన వారని అంటారు. చదువు కూడా సత్యమైనది, సంపూర్ణమైనది. ఆ మనుషులు చదివే చదువు అసంపూర్ణమైనది. కాబట్టి పిల్లల బుద్ధిలో ఎంత సంతోషం ఉండాలి. పెద్ద పరీక్షలు పాస్ అయిన వారి బుద్ధిలో సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత ఉన్నతమైన చదువుని అభ్యసిస్తూ ఉన్నారు. అపారమైన సంతోషం ఉండాలి. భగవంతుడు తండ్రి, బేహద్దు తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు కనుక మీకు సంతోషంతో ఉండాలి. అధ్యాయము తిరిగి అదే రిపీట్ అవుతూ ఉన్నది. ఇది మీకు తప్ప మరెవరికీ తెలియదు. కల్పం ఆయుష్ని పెంచారు. మీ బుద్ధిలో ఇప్పుడు పూర్తి 5000 సంవత్సరాల కథ అంతా చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. దీనినే స్వదర్శన చక్రం అంటారు. బాబా చాలా తుఫాన్లు వస్తాయి, మేం మర్చిపోతామని పిల్లలు అంటారు. బాబా అడుగుతూ ఉన్నారు, మీరు ఎవరినీ మర్చిపోతున్నారు. ఏ బాబా అయితే మిమ్మల్ని కిరీటధారులుగా, విశ్వరాధ్యాధికారులుగా చేస్తూ ఉన్నారో వారిని మీరు ఎలా మర్చిపోతారు? వేరే వారెవ్వరిని మర్చిపోరే. భార్యా పిల్ల పాపలు, మామ చిన్నాన్న బంధువులు, మిత్రులు మొదలైన వారంతా బాగా గుర్తుంటారు. ఇతరులెవ్వరినీ మర్చిపోరు. కానీ ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎందుకు మర్చిపోతారు? ఈ స్మృతి యాత్రలోనే మీ యుద్ధం నడుస్తుంది. ఎంత ఎక్కువ సాధ్యమైతే అంత స్మృతి చెయ్యండి.
పిల్లలు తమ ఉన్నతి కొరకు ఉదయం ఉదయమే లేచి తండ్రి స్మృతిలో విహరించాలి. మీరు మేడపైకి వెళ్ళలేక చల్లగాలికి వెళ్ళిపోండి. ఇక్కడికే వచ్చి కూర్చోవాలని లేదు, వెలుపల కూడా వెళ్ళవచ్చు. ఉదయపు సమయాలలో ఏ భయం ఉండదు. వెలుపల వాకింగ్కి వెళ్ళండి. పరస్పరం ఇవే మాటలు మాట్లాడుకోండి. ఎవరు ఎక్కువ సమయం బాబా స్మృతి చేస్తారో చూద్దాం. తర్వాత మీరు ఎంత సమయం స్మృతి చేశారు ఒకరికొకరు అడగాలి. మిగిలిన సమయంలో మన బుద్ధి ఎక్కడికి వెళ్ళింది చూసుకోండి. దీనినే పరస్పరంలో ఉన్నతి చేసుకోవడం అంటారు. ఎంత సమయం తండ్రిని స్మృతి చేశామని నోట్ చేసుకోండి. ఈ బాబా తన అభ్యాసమేముందో దానిని తెలియచేస్తారు. స్మృతిలో మీరు ఒక గంట నడిచినా అలిసిపోరు. స్మృతి ద్వారా మీ అనేక పాపాలు నశిస్తాయి. చక్రము గురించి కూడా మీకు తెలుసు. రాత్రింబవళ్ళు ఇప్పుడు మనము ఇంటికి వెళ్తామని బుద్ధిలో ఉండాలి. పురుషార్థం చేస్తూ ఉన్నారు కానీ కలియుగంలోని మనుషులకు ఇది కొద్దిగా కూడా తెలియదు. ముక్తి కొరకు ఎంతో భక్తి చేస్తూ ఉంటారు. అనేక అభిప్రాయాలు ఉన్నాయి. బ్రాహ్మణులైన మీదంతా ఒకే మతము. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారందరికీ శ్రీమతం ఉన్నది. మీరు తండ్రి శ్రీమతం ద్వారా దేవతలుగా అవుతారు. దేవతల శ్రీమతం ఏదీ కాదు. శ్రీమతం బ్రాహ్మణులైన మీకు ఇప్పుడు లభిస్తుంది. భగవంతుడు నిరాకారుడు. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీరు మీ రాజ్యభాగ్యాన్ని తీసుకొని విశ్వానికి ఉన్నతమైన అధికారులుగా అవుతారు. భక్తి మార్గపు వేదశాస్త్రాలు మొదలైనవి అనేకమున్నాయి. కానీ పనికొచ్చేది ఒక్క గీత మాత్రమే. భగవంతుడు వచ్చి రాజయోగం నేర్పిస్తారు. దానినే గీత అని అంటారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా చదువుకుంటున్నారు. దీని ద్వారా స్వర్గరాజ్యము పొందుతారు. ఎవరు చదువుతారో వారే పొందుకుంటారు. డ్రామాలో పాత్ర ఉంది కదా. జ్ఞానం వినిపించే జ్ఞానసాగర్లు ఒక్క తండ్రి మాత్రమే. వారు డ్రామా ప్లాన్ అనుసారము కలియుగ అంతము, సత్యయుగ సంగమం ఆదిలో సంగమ యుగంలో వస్తారు. ఏ విషయంలోనూ తికమక పడవద్దు. తండ్రి ఇతనిలో వచ్చి చదివిస్తారు. ఇతరులెవ్వరూ చదివించలేరు. దాదా కూడా మొదట వారిగా మొదట ఎవరి వద్దనైనా చదివి అంటే ఇంకా వారితో పాటుగా అనేక మంది చదివి ఉండేవారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఈ గురువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకే తండ్రి వచ్చారు. పిల్లలు, మీ ఎదుట లక్ష్యం ఉన్నది, మనం ఇలా అవుతాము. ఇది నరుణ్ నుండి నారాయణుడిగా అయ్యే సత్యమైన కథ. భక్తి మార్గంలో వీరి మహిమ నడుస్తుంది. భక్తి మార్గంలోని ఆచారం కొనసాగుతుంది. ఇప్పుడు ఈ రావణ రాజ్యం సమాప్తమవ్వాలి. మీరిప్పుడు దసరా మొదలైన ఉత్సవాలకి వెళ్ళారు. వారేం చేస్తూ ఉన్నారో వారికి మీరు అర్థం చేయిస్తారు. ఇవన్నీ చిన్న పిల్లల ఆటల వంటివి. గొప్ప గొప్పగా కూడా దానిని చూసేందుకు వెళ్తారు. రావణుణ్ణి ఎలా తగలబెడతారో, రావణుడంటే ఎవరో ఎవరూ అర్థం చేసుకోలేరు. రావణ రాజ్యం ఉంది. దసరా మొదలైన సమయాలలో చాలా సంతోషాలను జరుపుకుంటారు. అందులో రావణుణ్ణి తగలబెడుతూ వచ్చారు. దుఃఖము కూడా కొనసాగుతూనే ఉంది. ఏమీ అర్థం చేసుకోరు. ఎంత బుద్ధిహీనులుగా ఉండినామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. రావణుడు బుద్ధిహీనులుగా తయారు చేస్తాడు. బాబా మేము తప్పకుండా లక్ష్మీనారాయణులుగా అవుతామని మీరిప్పుడు చెప్తారు. మేము తక్కువ పురుషార్థం చేయము. ఇది ఒకటే పాఠశాల. చదువు చాలా సులభము. వృద్ధమాతలు ఏ స్మృతిలో చేయలేకపోయినా కేవలం తండ్రిని స్మృతి చేయవచ్చు. నోటితో ఓ రామా అని అంటారు కదా. బాబా చాలా సహజంగా అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు పరమాత్మ తండ్రిని స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరుతుంది. అక్కడకు వెళ్తారు. శాంతిధామము, సుఖధామము, మిగిలిన వాటన్నింటినీ మర్చిపోండి. ఏవైతే విన్నారో చదివారో వాటన్నింటినీ మరిచి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే వారసత్వం తప్పకుండా లభిస్తుంది. బాబా స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి. ఎంత సులభమో! భృకుటి మధ్యలో మెరిసే ఒక అద్భుత నక్షత్రము అని పాడతారు. అంటే తప్పకుండా ఇంత చిన్న ఆత్మ ఉంటుంది కదా. ఆత్మను చూసేందుకు డాక్టర్స్ చాలా ప్రయత్నిస్తారు. కానీ అది అత్యంత సూక్ష్మమైనది. హఠంతో దానిని ఎవ్వరూ చూడలేరు. తండ్రి కూడా అలాంటి బిందువే.
మీరెలా సాధారణంగా ఉన్నారో బాబా కూడా సాధారణంగా అయ్యి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. భగవంతుడే కూర్చొని ఎలా చదివిస్తున్నారో ఎవరికీ తెలియదు. కృష్ణుడు చదివిస్తే అమెరికా, జపాన్ మొదలైన అన్ని వైపుల నుండి వచ్చేస్తారు. అతనిలో అంత ఆకర్షణ ఉంది. అందరికీ శ్రీకృష్ణుడంటే ప్రేమ ఉంది కదా. ఇప్పుడు మనమలా తయారవుతున్నామని పిల్లలు మీకు తెలుసు. కృష్ణుడు యవరాజు. కృష్ణుని ఒడిలోకి తీసుకోవాలంటే పురుషార్థం చేయాలి. అదేమంత పెద్ద మాటేమీ కాదు. తండ్రి తన పిల్లల్ని స్వర్గ రాకుమారులుగా, విశ్వానికి అధికారులుగా తయారు చేసేందుకే చదివిస్తూ ఉన్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు, ఈ చదువు సారం ఏమంటే ప్రపంచంలోని అన్ని విషయాలు వదిలేయండి. మా వద్ద కోట్లున్నాయి, లక్షలున్నాయి అని ఎప్పుడూ అనుకోకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కదు. కనుక పురుషార్థం బాగా చేయండి. బాబా దగ్గరికి వచ్చినప్పుడు బాబా ఫిర్యాదు చేస్తారు. 8 నెలల నుండి వస్తూ ఉన్నారు. తండ్రి అంటే ఎవరి నుండైతే స్వర్గ వారసత్వం లభిస్తుందో వారిని ఇంతవరకు కలవనే లేదా? బాబా ఫలానా పని ఉండినవదని పిల్లలు అంటారు. అరే, ఒకవేళ మీరు మరణిస్తే ఇక్కడికెలా రాగలరు? ఈ సాకులు ఒప్పుకోను. తండ్రి రాజయోగం నేర్పుతూ ఉంటే మీరు నేర్చుకోరా? ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారికి 7 రోజుల్లో ఏమిటి, ఒక్క సెకండులోనే బాణం తగులుతుంది. క్షణంలో విశ్వాధికారులుగా అవ్వగలరు. స్వయం అనుభవజ్ఞుడైన ఇతడు కూర్చొని ఉన్నాడు. వినాశనాన్ని చూశాడు, చతుర్భుజ రూపాన్ని చూశాడు. చాలు, ఓహో నేనే విశ్వానికి యజమానిగా అవుతానని భావించటం మొదలుపెట్టారు. సాక్షాత్కారం అయింది. ఉమంగం రానే వచ్చింది. సర్వస్వము వదిలేశాడు. ఇక్కడ విశ్వ చక్రవర్తి పదవిని ఇచ్చేందుకు తండ్రి వచ్చి ఉన్నారని పిల్లలు మీకు తెలుసు. నిశ్చయం ఎప్పుడు కలిగింది? తండ్రి అడుగుతారు. 8 నెలలు అని చెప్తారు. ముఖ్యమైన విషయం స్మృతి మరియు జ్ఞానము అని బాబా అర్థం చేయించారు. అంతేగాని సాక్షాత్కారాల వలన ఏ లాభము లేదు. తండ్రిని గుర్తించి చదవడం ప్రారంభిస్తే మీరు కూడా ఇలా అవుతారు.
ఎవరికైనా అర్థం చేయించేందుకు పాయింట్స్ లభిస్తూ ఉంటాయి. చాలా మధురంగా అర్థం చేయించండి. పతిత పావనుడైన శివబాబా చెప్తూ ఉన్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. యుక్తిగా అర్థం చేయించాలి. గాడ్ ఫాదర్ ముక్తులుగా చేసి మధురమైన ఇంటికి వాపస్ తీసుకువెళ్ళాలని మీరు కోరుకుంటారు కదా. మంచిది. ఇప్పుడు మీపై ఏ తుప్పు పట్టి ఉందో దాని కొరకు తండ్రి చెప్తూ ఉన్నారు, నన్ను స్మృతి చేయండి. అచ్చా. मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ. ఉదయం ఉదయమే లేచి వాకింగ్ చేస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయం బాబాను స్మృతి చేస్తూ ఉన్నారు మొదలైన జ్ఞాన విషయాలు పరస్పరం మధురమైన ఆత్మీక సంభాషణ చేయండి. తర్వాత మీ అనుభవాలను వినిపించండి. తండ్రిని గుర్తించిన తర్వాత ఎలాంటి సాకులు చెప్పరాదు. చదువులో మగ్నమైపోవాలి. మురళీని ఎప్పుడూ మిస్ చేసుకోరాదు. వరదానము: సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూర్తి భవ. సంగమయుగంలో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే వైజయంతి మాలలో వస్తారు. అందుకే హోలీ హంసలుగా అయ్యి అందరి గుణాలను చూడండి. ఒక్క తండ్రి యొక్క గుణాలను ధారణ చేయండి. ఈ గుణమాల అందరి మెడలో పడి ఉండాలి. తండ్రి గుణాలను స్వయంలో ఎవరు ఎంతగా ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది. గుణమాలను స్మరణ చేసినందున స్వయం కూడా గుణమూర్తులుగా అవుతారు. ఈ గుణమాలకు స్మృతి చిహ్నంగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలను చూపిస్తారు. స్లోగన్: సాక్షితనపు స్థితియే యథార్థ నిర్ణయం యొక్క సింహాసనము. అవ్యక్త హిషార: ఆత్మీక స్థితిలో ఉంటూ అంతర్ముఖిగా అవ్వండి. అంతర్ముఖులుగా ఈ కార్యం చేయడం ద్వారా విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు. అంతేకాక సమయం కూడా చాలా మిగులుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది. ఆత్మారూపీ నేత్రము శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీని ద్వారా ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చేదిగా ఉంటే ఈరోజు ఏదో పరీక్ష వచ్చేదిగా ఉంది అని అనుభవం అవుతుంది. ఎంత ముందుగా తెలుస్తూ ఉంటుందో తెలివి కలవారిగా ఉండుట వలన సఫలత పొందుతారు. అచ్చా, ఓం శాంతి.
ममता की थी वो मूरत, जगदम्बा उसका नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत, जगदम्बा उसका नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत। नर नारी में ना भेद किया, समझा बहन भाई। ब्रह्मा की बनी सहयोगी, शिव की महिमा गाई। एक दिन वो सबको छोड़ गई, पहुंची सूक्ष्म धाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत, जगदम्बा उसका नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत। शिव ज्ञान उच्चारण किया और मोह मिटाया था। सब जागृत आत्माओं को शिव शक्ति बताया था। संगीत पुजारिन थी बड़ा सरस्वती नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत, जगदम्बा उसका नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत।
जो भी है मिला आपको उसकी है भरी झोली, है याद उन्हें अंतिम अंगूरों की वो टोली। जो आपके संग बीते याद लम्हे वो तमाम, सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत, जगदम्बा उसका नाम। सबको ही प्यार बांटना जगदम्बा का था काम। ममता की थी वो मूरत, ममता की थी वो मूरत, ममता की थी वो मूरत।